పొద్దున్న అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. వచ్చేటవరకు అయితే నాలుగు బండ్లు ఉన్నాయి. ట్రైన్లు అయితే ఒక తొమ్మిది దాకా ఉన్నాయి. నిమ్మలంగా కిరాయిలు చేసుకొని ఇంటికైతే పోవాలి ఇక. ఇప్పుడు వచ్చేసి టైం అయితే ఐదున్నర అవుతుంది. ఐదున్నరకు రోజు ఇదే టైంకి లేచుడు అవుతుంది, ఎందుకంటే అలవాటు అయిపోయింది మొత్తానికైతే. అంతకుముందు కంటే స్కూల్ పోయేటప్పుడు తొమ్మిది పది తొమ్మిది కాదు కానీ ఏడున్నర ఎనిమిది గంటలకు లేచేది, స్కూల్కు తయారైపోయేది అప్పుడు. కానీ ఇప్పుడైతే ఆరు గంటల వరకు ఐదున్నర వరకు మెలకు వచ్చేస్తుంది. పండుకుంటే తక్కువ, కష్టపడ్డ ఎక్కువ ఉంది. పొద్దున్న అయితే నేను ఒక్కనే లేచిన అనుకున్నా, ఇంతమంది అయితే ఐదున్నరకు అయితే జనగాంలో అయితే ఉన్నారు. స్టేషన్ కాడ వచ్చి హోటల్లో టిఫిన్ చేద్దామంటే ఇంకానైతే హోటల్ ఇంకా రెడీ కాలే ఉన్నట్టున్నాయి. ఇక్కడ ఇంకొక హోటల్ ఉంటుంది సార్. ఇడ్లీ అయితే తీసుకున్నా హోటల్లో. అయితే వేసి వచ్చిన ఫస్ట్ బండి అయితే మనదే ఉంది. పోయి వచ్చి ఇక మళ్ళా వచ్చేసి ఐదు బండ్లు ఎన్నుకున్నా. ఉట్టి ఉండి ఏం చేద్దాం, బండి అయితే నీట్గా తుడుచుకుందాం. ఖాళీ సమయం దొరికేదాకి రైల్వే స్టేషన్లో మనకు కాబట్టి. వీల్ క్యాప్స్ అయితే చుట్టాలు బాగానే ఉన్నాయి. ఆడ ఆటో స్టాండ్ కాడ బండ్లు పెట్టేటప్పుడు సైడ్లకు అయితే ఆటోలు సైడ్కి వస్తాయి కాబట్టి కొద్దిగా చుట్టాలు పడ్డాయి. చాలా రోజులు అయింది ఇవి కొనైనా. సైడ్ బంపర్స్ నీట్గా తుడుచుకోవాలి బండి జర. పాత బండి అయినా జర నీట్గా ఉంచుకోవాలి.
ఇంజన్ అయితే తుడుస్తాం. కింద పడిపోయింది, నేను చూడలే, అందుకే బ్రష్ గురించి అయితే ఎత్తుకుతున్నా, దొరికింది. బండి వరాక కొంచెం ముందుకు నెట్టిన, బ్రష్ ఏమో వెనుకుండిపోయింది. ఏమున్నా బ్రష్ తోటే క్లీన్ చేస్తుంది ఇది, ఎందుకంటే క్లాత్ ఇందులో పట్టదు. జనగాంలో అయితే స్కూల్ పిల్లలు సైకిల్ మీద అయితే మన రైల్వే స్టేషన్లో ర్యాలీ తీస్తుర్రు. చాలా మంది అయితే సైకిల్ తీసుకొని చిన్న పిల్లలు వచ్చారు, స్కూల్ పిల్లలు. చేసిన పైసలు అయితే రెండు వందలు చేస్తే వంద డీజిల్ పోసిన. ఇక్కడ చికెన్ సెంటర్ కాడికి వచ్చి అయితే వంద రూపాయల చికెన్ తీసుకొని అయితే పోతున్నాయి ఇక ఇంటికి. ఇవాటికి అలా గిరాకీ అంతా సమాప్తం ఇవాటికి.